అందరికీ నమస్కారాలు. కామమోహిని వశీకరణం గురించి చెప్పడం జరుగుతుంది. ఈ కామమోహిని మంత్రశ్లోకం ఎలా ఉంటుందంటే, విడిపోయి బాధపడే వాళ్ళకు చక్కటి పరిష్కారం లభిస్తుంది. స్త్రీ పురుష ప్రేమికులు పట్టించుకోకుండా మిమ్మల్ని వేరు చేయడము, కళ్యాణ యోగం లేకుండా ధ్రువ నక్షత్రము దూరం, కలహము దుఃఖము పెట్టడము, ఎంతటి మొండి వారైనా కూడా తిరిగి మళ్ళీ మీ చెంతన రప్పించడం జరుగుతుంది. కామమోహిని శ్లోకం వశీకరణం. ఓం హ్రీం ఏకం స్త్రీ పురుషం ఏకం దేవం ఏకం సర్వ ఆకర్షణ మంత్రం దుహే ఏకం సర్వస్వాధీనం వశీకరణం సూత్రం వయామి. ఎంతటి మొండి వారైనా కూడా తిరిగి మళ్ళీ మీ జీవితంలో రావడం జరుగుతుంది. ఎంతటి మొండి స్త్రీ అయినా పురుషులైనా ఏ సమస్య ఉన్నా కూడా గురువుగారికి ఫోన్ చేయండి. శత్రు సమస్య ఉన్నా ఫోన్ చేయండి, పూర్తి పరిష్కారం మీకు లభిస్తుంది. ఈ స్త్రీ పురుష వశీకరణంతో, కామ వశీకరణంతో చక్కటి పరిష్కారము. గురుగారికి ఫోన్ చేయండి ఒకసారి. నమో స్త్రీ మాత్రే నమో నమః.